కానీ ఇంత దారుణంగా ఒక భయానక వాతావరణంలో ఈ బై ఎలక్షన్ను నిర్వహించడం అనేటువంటిది తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా చూసినటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఈరోజు జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో ప్రజాస్వామ్యాన్ని పూర్తి స్థాయిలో కూని చేసే విధంగా నిజంగా కూడా ప్రజలు ఏం కోరుకుంటారంటే స్వేచ్ఛగా మేము ఓటేసేటువంటి అధికారం మాకు ఉండాలని కోరుకుంటారు. కానీ ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో జరిగినటువంటి బై ఎలక్షన్ ఏదైతే ఉన్నదో దానికి పూర్తి స్థాయిలో విరుద్ధంగా, పూర్తి విరుద్ధంగా జరిగినటువంటి ఎన్నికని మనం చెప్పవచ్చు. ఇందాకనే శ్రవణ్ గారు చెప్పినట్టు దేశంలో అనేక ప్రాంతాలలో ఈ ఎన్నికల సందర్భంలో మరి ప్రజలను భయానక వాతావరణంలో ఉంచి ఎన్నికలు నిర్వహించి